దొంగ సచ్చినోడా, నీ చేతులు పడిపోను.
సారీ అండి, మీ గొలుసు నా చేతికి తగిలింది. I'm very sorry you know. అరే లూజ్ లాల్చి, ఆ లుక్ ఏంట్రా? ఆ బ్యాగ్ తీసి కింద పెట్టు, కింద పెట్టు. జిప్పు తీరా జఫా.
సార్ మీరు మా సీనియర్ కదా, దొంగలకే గురువు సార్. మీరేంటి సార్ ఇక్కడ?
అమ్మో, వీళ్ళు సామాన్యులు కాదు. స్కానింగ్ చేసి వెంటనే పసికెట్టారు. ఈ కన్నింగ్ గాళ్ళని ఎలాగైనా సరే వాడుకోవాలి. ఓహో, ఏంట్రా మీరేంటి రోడ్డు వదిలిపెట్టి షాప్లో దూరారు?
ఏం చెప్పమంటారు సార్, చిల్లర దొంగతనాల నుంచి చైన్ స్నాచింగ్ దాకా వచ్చాం. ఎక్కడికి వెళ్ళినా పోలీసులు వెంటాడుతున్నారు సార్.
సౌండ్ తగ్గించి మాట్లాడండిరా.
పైగా సీసీ కెమెరాలు నిఘా ఒకటి, అస్సలు పని లేకుండా పోయింది సార్. మీరే ఏదో ఒకటి చేయాలి సార్.
అవును సార్.
ఓకే ఓకే ఓకే, మీరు కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను ఆదుకుంటా. నేను చెప్పినట్టు చేస్తే 50-50.
అలాగే సార్.
అలాగే సార్.
ఇలా
Thank you sir.
Aadhaar కార్డులు ఇచ్చేయండి.
అదేంటి సార్, మా మీద నమ్మకం లేదా మీకు?
నమ్మకం లేదని సీరియస్ అవుతావేంట్రా? నేను మిమ్మల్ని నమ్మాల్సిన అవసరం నాకేంటి? ఆ తర్వాత తర్వాత విషయాలు తర్వాత మాట్లాడుకుందాం.
Sir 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 చిన్న డౌట్ సార్, ఇక్కడ ఏదైనా కొట్టేసి వెళ్ళిపోవాలంటే బయట అలారం అవుతుంది కదా సార్, అప్పుడు ఏం చేయమంటారు?
ముందు ఆధార్ కార్డులు ఇచ్చేయండి. ఆ సంగతి నేను చూసుకుంటాను కదరా, ముందు ఇచ్చేయండి. పదండి.
ఎక్స్క్యూజ్ మీ మేడం, మీ బ్యాగ్ చెక్ చేయాలి. బిల్ ఇస్తారా?
What's happened?
Checking sir.
Sir, mission problem sir.
Machine problem?
Yeah. Hello, మీరు ఇలా రండి, మీ బిల్స్ చూపించండి.
సార్
ఇదిగోండి
ఇదిగో సార్.
వెరీ గుడ్, వెళ్ళండి వెళ్ళండి.
త్వరగా.
చెప్పాను కదా సార్ మిషన్ ప్రాబ్లం అని, మీరు వెళ్ళండి.
Thank you sir.
Thank you sir.
Sorry, మీరు వెళ్ళొచ్చు.